ఏంటి?
గుడి బుగ్గలు.
పైన వేయలే.
అరే ఇక్కడ తడకలేసిండు.
రేపు రేపు
వేసిండ్రురా లైట్లు.
అవేంటి ఉన్నాయి మరి?
ఉన్నాయి, మనకి తెల్లరం కనబడే ఇప్పుడు.
అవేంటి రా?
ఉన్నాయిరా.
మొన్న చూసిన ఇంటికి.
అవేంటి మరి కట్టినాయి?
అవేనా లైట్లేనా?
గీవి గవి సింహాలా? అవేంటి రెండు ఉన్నాయి ఆడ?
సింహాలు.
సింహాలు కాదు, గొర్రెలు అవి.
గొర్రెలా?
రెండు గొర్రెలు.
గొర్రెలు దించిల్లు అయితే.
హలో, ఎట్లున్నారు? మంచిగా ఉన్నారులే. ఇంకా వీడియో చూసే ముందు అయితే వీడియోకి అయితే లైక్ కొట్టండి. కొత్త వాళ్ళు చూసినట్టయితే వీడియో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. అండ్ ఇక్కడ వచ్చేసి వర్షం పడ్డది, వర్షం కూల్ కూల్ ఉన్నది వెదర్ అంతా. అండ్ ఇంకా అక్కడ వచ్చేసి అమ్మ వాళ్ళ ఇంటికాడ, నేను ఆల్మోస్ట్ హైదరాబాద్లో ఉన్నాను, కానీ ఇంకా అమ్మ వాళ్ళ ఇంటికాడ వీడియోలో అయిపోలేదు. ఇంకా ఈ వీడియోతోనైతే లాస్ట్ అండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అక్కడైతే మధ్యాహ్నం అంతా ఎండ కొట్టిందనమాట. ఇంకా ఈవినింగ్ వచ్చేసి కొద్దిగా చల్లబడి గాలి వచ్చేసి మంచిగా గాలి పెడుతుంది, సూపర్గా పెడుతుంది గాలి అయితే చల్లగా.
కాదు, రెండు ఇంజన్ అది ఏనుండదు ఏంది?
వెనుక మిషన్ ఉన్నది. ఏ లేదు, మిషనే.
అది కాదంటే.
అది ఇంజన్ సుత్తు తెలుస్తలేదా మీకు?
అవి రెండు ఇంజన్లు, అవి వేరే ఉంటుంది, ఇంకో టప్పు ఉంటుంది దానికి.
బా, ఏం గాలి పెడుతుంది. గిట్లా గాలి పెడితే అప్పుడు వర్షం పడబో. ఎక్సెల్ బండి.
నేను కూడా బండి బాగుంటుంది.
నీ కొడుకు అంత ఉండద్ది టోన్గా. ఏ చూడు, రై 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 అంటాను నాకు. ఏం బండి కొంటావు టోన్ నువ్వు? టోన్ ఏం బండి?
అందరు జైన్ అయ్యి.
బాబా, సూపర్ పెడుతుంది గాలి అయితే, వెదర్ అయితే సూపర్గా ఉన్నది.
అక్క, నువ్వు కిందికి నేను తీసుకురా.
నిన్న వెళ్తాను రా.
హాయ్ చెప్తారు.
రేపు సన్నీ దోస్తులు వస్తారు.
ఎందుకు వస్తారు?
వీలే కదా.
వేషాలు వేసుకున్నారు వాడ వాడ.
వచ్చే పైసలు ఖర్చు అయితే కావచ్చు.
ఓ ఒక మన అవేంటి కొంగలు సూపర్ పడతాయి కొంగలు.
పిట్టలు పిట్టలు.
జనమంతా ఇల్లు చిన్నగా ఉన్నోళ్ళు నువ్వు నిక్క కాన్స్ వచ్చిన ఇల్లు చిన్నగా ఉన్న వాళ్ళకు రిస్క్ పాపం.
వర్షం పడితే ఇల్లు చిన్నగా ఉన్న వాళ్ళకి ఇబ్బంది అయితే పండగ.
రేపు ఒక్క రోజు ఆగిన
ఇవాళ రేపు ఆగుతాయి అయిపోయి వర్షం.
ఎవరైనా పండుగ పూట ఇట్లా అయితే రిస్క్.
అయితే గొల్లోళ్ళది కురుమోళ్ళది పండగ అన్నమాట. వాళ్ళు 5 సంవత్సరాలకు ఒకసారి చేస్తారు. కాకపోతే వాళ్ళు పోయినసారి 5 సంవత్సరాలకు ఒకసారి చెయ్యలేదండి. కొత్త గుడి కట్టినాక చేసుకుందామని చెప్పేసి ఆగారనమాట. గుడి కట్టారు. కాకపోతే ఇప్పుడు వాళ్ళది 12 రోజుల పండుగ. కాకపోతే 3 డేస్ వర్షం నాన్ స్టాప్గా పడింది. అందుకని చెప్పేసి ఒక్కొక్కళ్ళు ఇంట్లో చుట్టాలు అయితే చాలామంది ఉన్నారు. ఇంకా అందుకని చెప్పేసి అక్కడ వర్షం గురించి అయితే మాట్లాడుతూ ఉన్నాం. గులాబ్ జామ్ చేస్తూ ఉన్నాడు. ఎట్లా ఏ పిండితో చేస్తూ ఉన్నాడంటే గోధుమ పిండి అండి. అలా ఫస్ట్ అయితే గోధుమ పిండి పోసుకున్నాడు. ఇంకో ఇందులో ఈ పాలు అయితే వేడి వేడి పాలు కాచిండు అనమాట. నీళ్ళు పోసిన వల్ల పాలల్లా
గోధుమ పిండి చేస్తే ఎట్లా వస్తాయి?
పాలల్లో కొన్ని నీళ్ళు పోసి చక్కెర వేయకుండా పాలు ఒక 2 పొంగులు రాణించుకున్నాడు అండి.
మంచిగా ఉండే.
రాణించుకున్నాక తర్వాత ఆ గోధుమ పిండిలా ఈ వేడి వేడి పాలు పోసి కలుపుతూ ఉన్నాడు.
బాగుండకపోతే గుద్దుడే.
గోధుమ పిండి గులాబ్ జామ్
నేను చేసిన ఏం కాదు నాన్నని నాన్న కవర్ అవుతుంది.
అట్లా మంచిగా కలుపుకొని పెట్టుకోవాలి. దాని మీద ఏమన్నా కప్పుయా
మూత పెట్టు దాన్ని.
వేడిగా ఉన్నది.
ఏం కాదు, మూత పెట్టు.
ఏంగా సాఫ్ట్గా కలుపుకొని పెట్టుకోవాలి.
మూత పెట్టు.
మోకానికా?
మూగానికి అనలేదు. సన్నీ వచ్చేసి గులాబ్ జామ్ చేశాడని చెప్పాను కదా, అదే గోధుమ పిండితోని చేశాడండి. అండ్ చాలా బాగుంది. మనం సేమ్ గులాబ్ జామ్ పిండితో చేసుకుంటాం కదా, సేమ్ అలాగే వచ్చింది. అండ్ సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇంకా వాడే చేశాడు. ఇంకా తింటా ఉన్నాం. ఇంకా అక్కడ వచ్చేసి మేము ఆ గులాబ్ జామ్ అయితే తినేయడం అయితే అయిపోయింది. ఇంకా అయిపోయాక నైట్ ఈవినింగ్ అయితే ఇంకా కాసేపు అయితే బయట కూర్చున్నామండి. ఇంకా మళ్ళీ పిల్లల స్కూల్ స్టార్ట్ అయిపోతే మళ్ళీ ఇక నాన్ స్టాప్ హైదరాబాద్లో ఉండాలి కాబట్టి ఇంకా ఒక 9 డేస్ అయితే అమ్మ వాళ్ళ ఇంటికన్నా అయితే ఉన్నానండి. 9 డేస్ ఉన్నాను ఖచ్చితంగా. ఇంకా అక్కడ నుండి 10 నాడైతే ఇంకా హైదరాబాద్కి అయితే బయలుదేరిపోయాం మేము. ఇంకా అక్కడ పిల్లలు అయితే మంచిగా ఆడుకుంటూ ఉన్నారండి. మా చల్లగా వస్తుంది గాలి అయితే. ఇంకా అక్కడ కూర్చొని ఇంకా పిల్లలు ఇట్లా ఆడుకుంటూ ఉన్నారు సన్నితోనైతే. ఇది వచ్చేసి నెక్స్ట్ డే మార్నింగ్ అన్నమాట. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే ఫ్రెష్ అప్ అయితే అయిపోయామన్నమాట. ఫ్రెష్ అప్ అయిపోయాక ఇంకా టిఫిన్కి ఏం లేదని చెప్పేసి పూరి అయితే చేసుకుంటా ఉన్నామండి. అండ్ పూరి అండ్ పెసరపప్పు కర్రీ అన్నమాట. పెసరపప్పు కర్రీ అండ్ అందులోకి వచ్చేసి చట్నీ అన్నమాట. పల్లీ చట్నీ అండ్ పెసరపప్పు అన్నమాట. ఇవి రెండు అయితే చేసామండి. అండ్ సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. అండ్ ఇది హోటల్లో పెట్టేదే కాబట్టి చాలా బాగున్నది. పెసరపప్పును అండ్ చట్నీ సూపర్ అంటే సూపర్గా ఉంది. ఇంక ఇక్కడ పూరీలు అయితే రెడీ అయిపోతూ ఉన్నాయి. అండ్ చట్నీ కూడా చేసేసాం. చట్నీ చేసి పక్కకు పెట్టినాకనే పూరీలు అయితే స్టార్ట్ చేసాము. అటు వచ్చేసి ఇంకో చిన్న పొయ్యి మీద అయితే పప్పు అయితే ఉడుకుతూ ఉంది. ఇంకా పప్పు కూడా ఆల్మోస్ట్ అయిపోయినకి వచ్చిందండి. ఇంకా ఈ పూరీలు కూడా అయిపోయినకి వచ్చాయి అనమాట. ఇంకా పూరీలు అయిపోయినాక ఇంకా కూర్చొని అయితే పూరీలు ఇంకా టిఫిన్ అయితే ఇంకా తినేసేయాలన్నమాట. చూడండి పూరి అయితే ఎంత మంచిగా వంగుతుందో. ప్రతి ఒక్క పూరి అట్నే పొంగిందండి. మనం పిండి అనేది మంచిగా కలిపినాం అనుకోండి, అప్పుడు పూరి మంచిగా వంగుతుంది అనమాట. మంచిగా కలపాలి పిండి. కొద్దిసేపు కలిపినా కానీ పిండి అన్నది మొత్తం మెదపాలన్నమాట. ఇట్లా మనం చేతికి ఇట్లా ఇట్లా అనుకుంటా మంచిగా పిండి అనేది మంచిగా కలిపితే మనకు పూరి అంత మంచిగా వంగుతుంది. చూడండి ప్రతి ఒక్క పూరి మాకైతే మంచిగా వంగుతుంది. ఎప్పుడైనా అంతేనండి, పూరీలు మంచిగా వంగుతూనే బాగా అనిపిస్తుంది. అదే పొంగక గట్టిగా మన చపాతీలకి అయిందనుకోండి, అది గట్టి గట్టిగా ఉంటుంది అన్నమాట. అదే ఇట్లా పొంగింది అనుకోండి, అది ఎంత 2 డేస్ అయినా మెత్తగా ఉంటుంది పూరి. అదే పొంగలేదనుకోండి పూరి, అది గట్టిగా అయిపోతుంది అనమాట. మనకు సాయంత్రం వరకే గట్టిగా అయిపోతుంది. ఇంకా అక్కడైతే మా పూరీలు అయితే అన్నీ పొంగాయి, అన్నీ మంచిగా ఉన్నాయన్నమాట. ఇట్లా వంగితే పూరి అనేది 2 డేస్ అయినా ఉంటుంది. ఇంకా అక్కడైతే ప్లేట్లో ఇంకా నేను చేస్తూ ఉంటే స్వీట్ వచ్చేసి ఇంకా ప్లేట్లు అయితే ఈ మమ్మీ నేను ఇక్కడ కూర్చుంటా, మమ్మీకి అందడం లేదు కదా అని చెప్పేసి ఆ స్వీటీ అక్కడ ప్లేట్ అయితే పెట్టుకుందండి. ఇంకా అప్పటికి టైం ఓవర్ అయిపోయింది. మేము ఫ్రెష్ అప్ అవ్వడం వల్ల టైం కొద్దిగా ఓవర్ అయిపోయింది, 9 ఏమో అవుతుంది. ఇంకా అందుకని చెప్పేసి ధన ధన అక్కడ అందరం నిలబడ్డాం. అటు సన్నీ నిలబడ్డాడు, ఇంకా ఎంతసేపు ఎంతసేపు ఆకలి అవుతుందని చెప్పేసి ఇంకా అంటా ఉన్నాడు.
ఫోన్
ఇంకా అక్కడ స్వీట్కి అయితే ఇంకా నేను చేసుకుంటూ ఆ ప్లేట్లో అయితే వేసేస్తూ ఉన్నాను. 7కే ఎండ వెళ్ళిపోయిందండి, ఘోరంగా ఎండ అయితే కొట్టేసింది. కాకపోతే ఇప్పుడైతే మంచిగా చల్లబడుతుంది, మామూలుగా కొడుతుంది ఎండ. ఇంకా అక్కడైతే మా పూరీలు అయితే రెడీ అయిపోతూ ఉన్నాయి.
ఏమంటే?
ఇంకా ఆల్మోస్ట్ పూరి అయితే అయిపోయినకి వచ్చిందండి. ఇంకా పూరీలు అయిపోయినాయి. పూరీలు అయిపోయాక ఇంకా మేమైతే ప్లేట్లలో పెట్టుకొని ఇంకా చట్నీ అయితే పోసుకున్నాను. నేను ఫస్ట్ అయితే పప్పు అయితే వేసుకోలేదు, తర్వాత పప్పు అయితే వేసుకున్నానండి. చట్నీలో అయితే సూపర్ అంటే సూపర్గా ఉన్నాయి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా అమ్మ వచ్చేసి పిల్లలకైతే షార్ట్స్ అండ్ టీషర్ట్ అయితే తీసుకుంటా ఉందండి. ఇంకా అక్కడ ఆమె వచ్చిందనమాట. ఇంకా ఆమెను దించేసి అక్కడ అవైతే తీసుకుంటా ఉన్నాం చూడండి. ఇంకా అక్కడ అయితే టీషర్టును షార్ట్స్ను టీషర్ట్ అయితే తీసుకుంటా ఉన్నా. అక్కడ ఆమె చూపెడతా ఉందండి ప్రతి ఒక్కటి. ప్లీజ్ అండి, ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్. రేపు సరికొత్త వీడియోతో మళ్ళీ కలుసుకుందాం.